Nellore నగరంలోని స్థానిక ఏసీ నగర్ భాష్యం స్కూల్ నందు భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కు అయిన ఓటు హక్కు గురించి విలువ తెలుసుకునేందుకు స్కూల్ నందు భాష్యం స్కూల్ జెడ్ఈఓ లక్ష్మణరావు ఆదేశాల మేరకు విద్యార్థిని విద్యార్థులకు ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాలుర విభాగంలో స్కూల్ పీపుల్స్ లీడర్గా నలుగురు విద్యార్థులు పోటీ పడ్డారు. బాలికల విభాగంలో స్కూల్ పీపుల్స్ లీడర్గా నలుగురు బాలికలు పోటీ పడ్డారు. అందులో విజేతలను స్కూల్ పీపుల్స్ లీడర్గా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా హెడ్ మిసెస్ ఆస్మా తాజ్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు భారత రాజ్యాంగంలోని ఓటు హక్కు విలువ తెలియజేసేందుకు చిన్న వయసులోనే అవగాహన కార్యక్రమం కలిగించామని, ఓటు విలువ తెలియజేసేందుకు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు, ఈ సందర్భంగా స్కూల్లోని ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రక్రియలో పాల్గొన్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు అవగాహన కల్పించామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
I'm working in Bhashyam School as H M. We are conducting in our school uh, students elections with the instructions of our Z U O sir, uh, Z U O Lakshman sir. And uh, an election is an essential part of our democratic country. It is very useful to each and every co- every student and every people to collect, to choose their representatives by their own, and to get awareness in the students. We are conducting elections to our students as S P L and uh, A S P L, and we elected four students from girls and four students from boys, and each uh, student get a specific uh, symbol to make a vote for them. And uh, I gave my eligible, my importance vote to my students, and our staff and our students also participate in that to make them as a leader, to improve the students' uh, leadership qualities in the childhood itself, and when they become a citizen, they will be a good citizen to our country. Thank you. Eight students are participating, four are girls and four are boys. I T, they will become as S P L, and the second one they will become as A S P L. five fifty students were casted the vote.
Uday Kumar, Bhashyam principal, Nellore A C Nagar. మా మేనేజ్మెంట్ ఆదేశాల మేరకు ఈరోజు స్కూల్లో ఎస్పీఎల్, ఏఎస్పీఎల్ ఎలక్షన్స్ కండక్ట్ చేశాం. ఇది కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం పిల్లల్లోని లీడర్షిప్ క్వాలిటీస్ ఎంకరేజ్ చేయడం కోసం. రీసెంట్గా మనకు మనకు జరిగినటువంటి అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్ని చూసి పిల్లలు ఎలక్షన్ గురించి తెలుసుకోవాలని చాలా ఆతృతతో ఉన్నారు. దానికి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లలకి ఇక్కడ ఎలక్షన్స్ అంటే ఏంటి, ఎలా కంటెస్ట్ చేస్తారు, ఎలా నామినేషన్ చేస్తారు, సింబల్స్ ఎలా ఇస్తారు అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈరోజు ఎలక్షన్ ఎలా అయితే జరిగిందో అదేవిధంగా మేము కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం. అంటే ఆ స్టూడెంట్ నేమ్స్ని ఐడెంటిఫై చేస్తూ, ఇంక్ మార్క్ చేస్తూ, ఓట్స్ ఓటర్ స్లిప్స్ ఇస్తూ, అలాగే ఎలా అయితే ఎలక్షన్స్ జరుగుతాయో అదేవిధంగా స్కూల్లో కూడా ఎలక్షన్స్ మీద అవగాహన కలిగించడం కోసం ఈ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నాం. దీనిలో four boys and four girls participate చేశారు. ఎస్ ఎస్పీఎల్ అండ్ ఏఎస్పిఎల్గా హైయెస్ట్ ఓట్స్ వచ్చిన వాళ్ళని S P L boys and S P L గర్ల్స్గా announce చేస్తాం. ఈ రిజల్ట్ మండే రోజు అసెంబ్లీలో మేము అనౌన్స్ చేస్తాం.